విశ్వ యంత్రాంగం. 1965లో రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది. ఒకరి వద్ద నాసిరకం ఆయుధాలున్నాయి, మరొకరి వద్ద మెరుగైన ఆయుధాలున్నాయి. బ్రిటిష్ నిర్మిత పాటర్న్ ట్యాంకు మరొకరి విజయంత్ ట్యాంకు కంటే గొప్ప శక్తియుతంగా ఉన్నది. ఓవైపు సాధారణ నెట్షిప్లు, మరోవైపు ఎక్కువ శక్తితో కొట్టగల సామర్థ్యం ఉన్న ఫ్రెంచ్ క్రూజర్ జట్లున్నాయి. కానీ మొదటి దానితో తలపడి రెండవదే ఓడిపోయింది. దానికి కారణమేమంటే మొదటి ప్రస్తావిత దేశం ఆయుధాలు తన సొంతంగా తయారు చేసినవి. వాటిని ఉపయోగించడంలో కూడా దానికి మంచి ప్రావీణ్యం ఉంది. కాగా రెండవ వర్గం వారి ఆయుధాలను విదేశాలు తయారు చేశాయి. అందువల్ల రెండవ పేర్కొన్న దేశ సైనికులు వాటిని నైపుణ్యంగా ఉపయోగించుకోలేక ఓడిపోయారు. ఓ యుద్ధ వ్యాఖ్యాత దాన్ని విశ్లేషిస్తూ ఇలా రాశాడు: Even the most sophisticated technology of warfare is handled ultimately by men engaged in the profession of soldiering. Its use in combat depends therefore greatly on their skill, training, morale and ingenuity. The doctrine of the supremacy of the man behind the gun thus remains valid even in this age of push-button wars. యుద్ధానికి సంబంధించిన అత్యంత సంక్లిష్టమైన యంత్రాంగాన్ని కూడా అంతిమంగా సంబంధిత సైనికులు నిర్వహిస్తారు. అందుకే యుద్ధం వారి నైపుణ్యం, శిక్షణా చాతుర్యం, ధైర్య సంకల్పాలు, వ్యూహరచనలపై ఆధారపడి ఉంటుంది. ప్రాచీన సూత్రం ప్రకారం నేటి అత్యాధునిక యుగంలో కూడా తుపాకీ వినియోగించే వ్యక్తి యొక్క ప్రాధాన్యత ఏమాత్రం తగ్గలేదు. టైమ్స్ ఆఫ్ ఇండియా, ఫిబ్రవరి 2. విశ్వం యొక్క యాంత్రిక వివరణలను ఖండించేందుకు పైన పేర్కొన్న ఈ సంఘటనలు చాలు. మన యంత్రాలను ఆపరేట్ చేసేందుకు తరచూ ఒక వ్యక్తి అవసరం ఉంటుంది. అలాంటప్పుడు విశ్వంలోని ఇంత గొప్ప యంత్రాంగం ఏ ఆపరేటర్ లేకుండానే నడుస్తుందంటే ఊహించగలమా? ఆ ఊహకు ఎలాంటి ఆధారం లేదు. ఒక శాస్త్రవేత్త మాటలలో ఈ విశ్వం ఓ గొప్ప యంత్రాంగమని అనుకుంటే అప్పుడు కూడా దాన్ని నడిపేందుకు ఓ గొప్ప మేధస్సు కావాలి. మనిషి దైవాన్ని నమ్మి తీరాల్సిన అవసరం ఉంది. తన మతపరమైన భాషలో ప్రభువు పాలకునిగానైనా, లేదా శాస్త్రీయ భాషలో ఓ విశ్వయంత్రాంగాన్ని నడిపించే నిర్మాణకర్త ఇంజనీరుగానైనా.